అన్న అందరికీ నమస్తే, నేను మీ వాలంటీర్ హరిని. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రబీ సీజన్ ఎవరైతే రైతులు ప వర్షాలు లేక నష్టపోయి ఉంటారో మన గవర్నమెంట్ కరువు కింద ప్రకటించింది. అట కర్నూలు జిల్లా, ఇటు నంద్యాల జిల్లా. కర్నూలు జిల్లాలో మొత్తం ఇరవై ఆరు మండలాలు, నంద్యాల జిల్లా వచ్చేసి పదమూడు మండలాలు కరువు మండలాల కింద ప్రకటించింది. ఈ కరువు వల్ల ఎవరైనా కానీ నష్టపోయి ఉంటే కనుక మీరు వేసిన పంట ఖచ్చితంగా పంట నమోదు చేయించుకొని ఉండాలి. ఒకవేళ మీరు పంట నమోదు అనేది చేయించుకోకపోతే కనుక మీ దగ్గరలో ఉన్న సచివాలయం దగ్గరికి వెళ్తే కనుక మీరు పంట నమోదు అయిందే కాలేదా వాళ్ళు చెప్తారు. ఒకవేళ కాకపోతే కనుక వాళ్ళకు మీరు బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు, పొలం పాస్బుక్ మూడు సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత మనకు జూన్ నాలుగో తారీఖు ఏదైతే ఎలక్షన్ కౌంటింగ్ ఉందో ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఏప్రిల్ ముప్పై ఒకటి తారీఖున వీటిపైన ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ముప్పై ఒకటి తారీఖున మనకు క్లారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క ఎకరాకి ఎంత అమౌంట్ అనేది ఇవ్వాలని చెప్పేసి వీటిపైన చర్చ అయితే ఇంకా జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మనకు ఎవరైతే ఈ కరువు వల్ల మనం నష్టపోయినామో ఈ రెండు జిల్లాలకు ఖచ్చితంగా అమౌంట్ అయితే కనుక ప్రతి ఒక్క రైతుకు క్రెడిట్ అవుతూ ఉంది. ఈ సమాచారాన్ని ప్రతి ఒక్కరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ thank you. నేను మీ హరిని.